Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మనకి ఒక థర్టీకి ఫార్టీలో అయితే ఇల్లు సేల్స్కి అయితే వచ్చిందండి. ఈ ఇంటికి వెస్ట్ ఫేసింగ్లో రోడ్డు అయితే వస్తుంది, కానీ నార్త్ పెట్టి ఇల్లు అయితే కట్టారు. సో ఇది వచ్చి మనకి జీ ప్లస్ వన్ అండి. పైన మిద్దె పైన బ్యాచిలర్ రూమ్ అయితే ఒకటి ఉంది. ఇక్కడ చూసుకున్నట్లంటే ఇది వచ్చి మనకి మన పలమనేరు సాయినగర్లో అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఇల్లు అయితే. రీసెంట్గా మనకి ఒక త్రీ ఇయర్స్ అయితే ఉంది ఈ ఇల్లు కట్టి. టోటల్ మొత్తం కూడా లోపలంతా గ్రానైటు, బాగా చాలా చక్కగా ఉందండి హౌస్ అయితే. చాలా నీట్నెస్గా అయితే మనకి ఇల్లు ఉన్నది. ఇక్కడ చూస్తున్నట్టే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఇల్లు అండి ఇది. కింద చూస్తున్నాం చూడండి. ఇక్కడ వచ్చి టూ బిహెచ్కే ఉంది, పైన టూ బిహెచ్కే, పైన బ్యాచిలర్ హౌస్ ఉంది. ఫస్ట్ మనం కింద ఒకసారి చూసేస్తాము. సో ఇక్కడ మనకి కిచెన్ ఉంది. ఇది చూడండి, కబోర్డ్స్ మొత్తం వాల్స్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. నీట్గా చాలా ఫ్రీగా వంట రూమ్ అయితే చాలా ఫ్రీగా ఉంది. ఇది హాలు, మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది చూడండి. అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది ఇందులో. చూస్తున్నాము ఇప్పుడు పైన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇది వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో ఫ్రెండ్స్. ఇది కింద అయితే వాళ్ళు ఓనర్సే ఉన్నారు ఫ్యామిలీ, పైన ఎవరికి రెంట్ కూడా ఇవ్వలేదు ఫ్రెండ్స్. చూడండి, కింద కంటే పైన చాలా బాగుందండి కిచెన్. కొంచెం బాగా నీట్గా వుడ్ వర్క్ అంతా కూడా చాలా బాగా చేశారు. సో కింద నార్మల్గా అయితే పెట్టుకున్నారు. ఇది టీవీ స్టాండ్, షోకేసు మనకి ఇక్కడ వస్తుందండి. ఇది వచ్చి పూజ గది. లోపల ఇప్పుడు పైన మాస్టర్ బెడ్రూమ్కి ఒకసారి వెళ్తున్నాం చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది బాత్రూమ్స్ కూడా చాలా ఫ్రీగా ఉన్నాయి. పైన వుడ్ వర్క్, ఇది కబోర్డ్స్ అంతా. ఇది చైల్డ్ బెడ్రూమ్. ఇది అదేవిధంగా మనకి పైన టెర్రస్ మీద ఒకసారి చూస్తున్నాం ఫ్రెండ్స్, వెళ్తున్నాం చూడండి. పైన టెర్రస్ మీదకి వెళ్తున్నాం స్టెప్స్. ఇది స్టెప్స్ కూడా కింద కాకపోతే మొత్తం గ్రానైట్, వుడ్ వర్క్, యాంగిల్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. ఎక్కడ కానీ మనకి హెయిర్ క్రాక్స్ అనేది లేదు బిల్డింగ్కి, చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లు పైన మనకి ఇప్పుడు బ్యాచిలర్ రూమ్ అయితే చూస్తుంది చూడండి. ఇది పైన ఉన్న బాత్రూమ్ అండి. ఇది బ్యాచిలర్ హౌస్. ఇది ఒక హాలు, అందులో లోపల మొత్తం అట్లా చూడొచ్చు. ఇక్కడ రెండు రూములుగా అయితే ఉంది పైన. సో ఇది వచ్చే ఒక చిన్న ఆఫీస్ మాదిరి అయితే వాళ్ళు ఈ యొక్క ఓనర్ గారు కట్టుకున్నారు ఫ్రెండ్స్. సో చూడండి, చుట్టూ కూడా మీకు చూపిస్తున్నా ఎలా ఉందని. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయగలిగితే మరిన్ని వివరాలు మీకు ఫోన్ ద్వారా తెలియజేస్తాం friends. Okay, thank you friends.